ఈ రోజు మనకు ఇస్తున్న వాగ్దానము వార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును లేదా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి సో ఈరోజు వాగ్దానం కనుక చూసుకుంటే దేవుడైన మనకేం చెప్తున్నారు ఆయన కాడి సులువుగాను ఉంటుంది ఆయన భారము దేవునికిగా ఉంటుంది అని మనకు తెలియపరుస్తున్నారు సో మన జీవితాల్లో మనకి ఎన్ని ఇబ్బందులైనా ఉండొచ్చు ఎన్ని వేదనలైనా ఉండొచ్చు మనం దేవుని వృద్ధకి వెళ్తే దేవుడైన మనకు విశ్రాంతిని అనేది కలుగ చేస్తారు కాబట్టి మనం ఎల్లప్పుడూ దేవుని వద్దకే వెళ్తూ మన కష్టాలు దేవుడైనశ్వరికి తెలియపరుస్తూ ఉన్నాం అంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు అభిషేకిస్తారు మన కోరికలన్నింటినీ నిర్వహిస్తారు మనం సంతోషంగా జీవించగలిగేలాగా చూసుకుంటారు సో అలాగే మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం ప్రతిరోజు బైబిల్ చదువుతూ ప్రతిరోజు ప్రార్థన చేయడమే కాకుండా దేవుడై నిష్ప ఎక్కువ సమయాన్ని గడుపుతూ దేవుడైన వారి వాకింగ్ పైనే ఎక్కువ మెడిటేట్ చేస్తాము అంటే ఎక్కువ ధ్యానించాము అంటే మనం ఇంకా ఆశీర్వాదం పొందుకోవచ్చు అంటే ఆయన కాళీని ఎత్తుకోవడము అంటే ఆయనను ధ్యానించడం బాధం సో ఆయన ధ్యానించామంటే ప్రతిరోజు ఆయన కాడి ఎంత సులువైనదో మనకు తెలుస్తుంది మనము ఎంత సంతోషంగా ఎంత పీస్ఫుల్ గా జీవించవచ్చు అనేది కూడా మనకు తెలుస్తుంది సో ప్రతిరోజు అలా చేద్దాము ప్రార్థించుకుందాం పరిశుద్ధ జీవాధిపతి జీవంగ ప్రార్థన అనిపి తండ్రి మొరాలకించేదేవా ఇప్పటి వరకు మీరు మాకు చేసిన ప్రతి ఒక్క మేల్ని బట్టి మీకే వందనాలు తండ్రి ఈ వింటున్న అందరినీ ఆశీర్వదించండి వారికి ఉండే ఇబ్బందులు వేదనలు రోగాలు కష్టాలు అన్నింటినీ తీసివేయంటీ మేము మీ కార్డుని ఎత్తుకొని మేము ప్రతిరోజు మీతోనే సమయం గడిపేందుకు మిమ్మల్ని ధ్యానించేందుకు మాకు ఆ స్వభావాన్ని దయచేయండి స్నామాల్లో ప్రార్థిస్తున్నాం తండ్రి